OG సినిమాతో పవన్ కళ్యాణ్ బ్లాక్ బస్టర్ హిట్ సాధించాడు. ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర 300 కోట్ల క్లబ్ లో చేరింది. దీంతో పవర్ స్టార్ ఫ్యాన్స్ కూడా ఫుల్ ఖుషీగా ఉన్నారు. తమ హీరో ఫైనల్ గా పెద్ద హిట్ కొట్టడానికి సంతోషం వ్యక్తం చేశారు. అయితే 2 దశాబ్దాల క్రితమే ఇలాంటి హిట్ కొట్టేవాడినని పవన్ కళ్యాణ్ చెప్తున్నారు. పల్లె పండుగ 2.0 కార్యక్రమం ప్రారంభోత్సవంలో పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ, మీకోసం నేను బాధ్యతగా రాజకీయాల్లోకి వచ్చాను. సినిమాల్లో నాకు బాగానే డబ్బులు వచ్చాయి. ఓజీ లాంటి సినిమాలు మనం 2004 తర్వాతే కొట్టేవాళ్ళం. కానీ నాకు అప్పుడు సినిమాల మీద దృష్టి లేదు. నా దృష్టి అంతా సమాజం మీద ఉంది. ఈ మధ్య మీరు కాస్త బాధపడుతున్నారని ఓజీ సినిమా మీద దృష్టి పెట్టాను. మరి రాజకీయం, సమాజం అంటే మమ్మల్ని ఏడిపిస్తున్నారు, తలెత్తుకోలేకపోతున్నాం అని మన అభిమానులు అందరూ మాట్లాడుకుంటుంటే ఒక్కసారి మీకోసం సినిమా మీద దృష్టి సారించాను అని అన్నారు. 2004 తర్వాత 4 ఏళ్లలో పవన్ కళ్యాణ్ నుంచి గుడుంబ శంకర్, బాలు, బంగారం, అన్నవరం వంటి సినిమాలు వచ్చాయి. ఇవన్నీ బాక్స్ ఆఫీస్ ఫెయిల్యూర్స్ గా మారాయి. పవన్ చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఈ సినిమాలపై ఆయన పెద్దగా ఫోకస్ చేసినట్టు లేడు. ఒకవేళ దృష్టి సారించి ఉంటే ఈ చిత్రాలు బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్లు అయ్యేవా అంటే చెప్పలేం. ఎందుకంటే ఇవి ప్రేక్షకులు తిరస్కరించిన కథలు. 2008లో జల్సా వచ్చే వరకు పవన్ కు సరైన హిట్టు పడలేదు. ఆ తర్వాత కూడా పులి, తీన్మార్, పంజా లాంటి హ్యాట్రిక్ ఫ్లాపులు పలకరించాయి. 2012లో వచ్చిన గబ్బర్ సింగ్ సినిమా పవన్ కెరీర్ ను మలుపు తిప్పింది. ఈ సంగతి అటుంచితే ఒక్కటి మాత్రం నిజం, పవన్ కళ్యాణ్ చెప్పినట్లు మొన్నటి వరకు అభిమానులు తీవ్ర నిరాశలో ఉన్నారు. మిగతా హీరోలందరూ బ్లాక్ బస్టర్లు, పాన్ ఇండియా హిట్లు కొడుతుంటే పవన్ మాత్రం రీమేక్ సినిమాలతో 100 కోట్ల షేర్ లేని హీరోగా మిగిలిపోయాడంటూ ఆవేదన చెందారు. సోషల్ మీడియాలో యాంటీ ఫ్యాన్స్ నుంచి విపరీతమైన ట్రోలింగ్ ఎదుర్కొన్నారు. అవమాన భారంతో తలెత్తుకోలేకపోయారు. కానీ ఓజీ సినిమా వారందరినీ తలెత్తుకునేలా చేస్తుంది. తమ హీరో కెరీర్లో కూడా బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ ఉందని గర్వంగా చెప్పుకునేలా చేస్తుంది.